హాయ్ అండి, welcome to Sreeslittlekitchen. ఈరోజు మన కిచెన్లో మనం ఒక అథెంటిక్ తెలుగు స్టైల్లో చాలా ఈజీ స్టెప్స్లో pappucharu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్ కూడా అందరింట్లో రెగ్యులర్గా ఉండేవే అండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, కానీ టేస్ట్ మాత్రం సూపర్ కంఫర్టింగ్గా ఉంటుంది అండ్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఏదైనా బిజీ డే అయినప్పుడు, స్ట్రెస్ ఎక్కువైనప్పుడు, లేకపోతే ఏదైనా స్పెషల్గా తినాలి అనిపించినప్పుడు ఇలా ఒక సింపుల్ బౌల్ pappucharu అండ్ కొద్దిగా రైస్, అందులో కొద్దిగా గీ వేసుకొని తింటే మీకు ఎంతో హాయిగా ఉంటుందండి. నాకు ఓపిక లేనప్పుడు, నేను ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఈ pappucharu చేస్తానండి. ఆ పప్పుచారుతో ఒక్క ముద్ద తిన్న చాలండి, నోటికి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ నేను 1 కప్పు కందిపప్పు తీసుకున్నానండి. 1 కప్పు కందిపప్పుని బాగా వాష్ చేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక చిన్న ఆనియన్ని ఇలా ముక్కలు చేసి వేసుకుందామండి. అలాగే ఇందులో ఒక 4 పచ్చిమిర్చి ఇలా తుంపి వేసుకుందాం. అలాగే ఇందులో ఒక 3 టమాటోల్ని కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకుందాం. ఇలా 3 విజిల్స్ అయిన తర్వాత 3 విజిల్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి బాగా మ్యాష్ చేసుకోవాలండి. పప్పు గిత్తితో ఇలా బాగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి రసం తీసుకొని వేసుకోవాలండి. అలాగే ఇందులో మీ రుచికి తగినంత కారం, అలాగే మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇందులో మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి బాయిల్ చేసుకోవాలండి. ఒక 15 to 20 minutes boil చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ ఒక 6 వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచి వేసుకుందామండి. తర్వాత అందులో ఒక 3 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే అందులో ఒక చిన్న ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుందామండి. తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మన pappucharu కూడా వేసి బాగా బాయిల్ చేసుకోవాలండి. అలా ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఎంతో కమ్మగా ఉండే మన pappucharu రెడీ అయిపోతుందండి. ఈ పప్పుచారుకి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలోనే ఎక్కువ రుచితో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి, అలాగే మీకు ఎలా అనిపించిందో చిన్న కమెంట్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.